వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడమే పెద్ద పనిగా పెట్టుకుంది తెలుగుదేశం సర్కార్. ముఖ్యంగా వైసీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు, కాంట్రాక్టులు, కమిషన్లు, కోట్లు అనేవి ఎక్కడికక్కడ లీక్ అవుతూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు. రంపచోడవరం ఎమ్మెల్యే, పాడేరు ఎమ్మెల్యేని కూడా పార్టీ ఫిరాయించేలా చేశారు తెలుగుదేశం నాయకులు. అనంతపురం మాజీ ఎమ్మెల్యేని కూడా తెలుగుదేశంలోకి చేర్చుకుంది బాబు సర్కార్. వైసీపీ నాయకులు పార్టీ మారే అవకాశం ఉందని పలువురు మంత్రులు బాహాటంగా చెబుతుంటేనే తెలుస్తోంది. వీరు ఓట్లు వేయించుకుంది ప్రజాసేవ చేయడానికి కాకుండా ఫిరాయింపులు చేయడానికి, కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఎరవేసి పార్టీలోకి నాయకులను తీసుకుందామని అనుకుంటున్నారనేది స్పష్టంగా తేటతెల్లమవుతోందంటున్నారు నాయకులు. అయితే మరో పెద్ద తలకాయ వైసీపీ నుంచి రానుందని మంత్రి అచ్చెన్నాయుడు చేసిన కామెంట్లు కూడా సంచలనమయ్యాయి. అసలు తెలుగుదేశం సర్కార్ ప్రజా పాలనపై కాస్త కూడా ఫోకస్ చేయకుండా ఫిరాయింపులు, పార్టీ మారాలని అనుకునే వారిపై ఫోకస్ చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఉత్తరాంధ్ర వైసీపీ ఎమ్మెల్యేలు ఫిరాయింపులపై మాట్లాడారు. సాలూరు ఎమ్మెల్యే రాజన్న దొర, కురుపాం ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి తాము పార్టీ మారడం లేదంటూ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వెంటనే అనర్హత వేటు వేయాలంటూ డిమాండ్ చేశారు. అసలు jagan వల్లే గిడ్డి ఈశ్వరి ఎమ్మెల్యే అయ్యారని, అలాంటి ఆమె jagan పై నేడు విమర్శలు చేయడం ఏంటంటూ పుష్పశ్రీ ఫైర్ అయ్యారు. కొన్ని మీడియాల్లో తమ గురించి దుష్ప్రచారాలు చేస్తున్నారని, అవి తమకు చాలా బాధ కల్పిస్తున్నాయన్నారు. ఎటువంటి ప్రలోభాలకు లొంగబోమని ఆమె తెలియజేశారు. చివరి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటామని, పార్టీ మారేది లేదంటూ ఇద్దరు ఎమ్మెల్యేలు స్పష్టం చేశారు. మొత్తానికి వైసీపీని ఖాళీ చేయాలనుకుంటున్న తెలుగుదేశం 2019 ఎన్నికల్లో ఓటమి పాలవుతుందన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.